Tirupati SV zoo పార్క్లో ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తి పైన మొగసింహం దాడి చేసి చంపినటువంటి ఘటన
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ఇక్కడ చోటు చేసుకుంది. ప్రస్తుతం నేను అక్కడే ఉన్నాను. ఈ యొక్క జూ ప్రాంతంలో ఏదైతే ఈ యొక్క వలయం ఉందో ఈ వలయం లోపలే ఆ మొగసింహం ఉండేది. దాదాపు 3 సింహాలు ఇక్కడ ఉన్నట్టయితే తెలుస్తుంది. అంటే ఆ వ్యక్తి పైన దాడి చేసినటువంటి సింహం దొంగల్పూర్ అంటే గుజరాత్కి సంబంధించినటువంటి ప్రాంతం నుంచి తీసుకొని వచ్చి గత కొన్ని రోజుల క్రితమే ఇక్కడ ఉంచినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తి ఈ ప్రాంతం గుండా ఈ ఒక్క మార్గం గుండా వచ్చాడు. యాక్చువల్గా ఇది నిషేధిత ప్రాంతము, ఇక్కడికి ఎవరు కూడా రాకూడదు. అక్కడ మొదట ఉన్నటువంటి ఆ భాగంలోనే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సింహాల్ని సందర్శించి అటువైపుగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాకపోతే అతను ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియా అంటే ఇక్కడ సింహాలకు సంబంధించినటువంటి కేర్ టేకర్లు మాత్రమే ఉంటారు. ఆ ఒక్క కేర్ టేకర్లు మాత్రమే ఇటువైపుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సో ఈ ప్రాంతం గుండా అతను ఎందుకు వచ్చాడు, అసలు మొదటగా ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా అక్కడ లేనటువంటి పరిస్థితుల్లోనే కొంత అతను లోపలికి రావడానికి ప్రయత్నించాడు. ఇటు నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఆ ఒక్క ఏదైతే ఎన్క్లోజర్ కనిపిస్తుందో ఆ ఎన్క్లోజర్ పైకి ఎక్కి ఆ వాటర్ ట్యాంక్ పైన అతను వెళ్ళడం జరిగింది. వాటర్ ట్యాంక్ పై నుంచి కిందకి దూకడం జరిగింది. దూకిన తర్వాత అతను ఒకసారిగా అక్కడ లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తారు. దీంతో అక్కడ ఉన్నటువంటి సింహము అతన్ని గమనించింది, వెంటనే పట్టుకునే ప్రయత్నం చేసింది. దీంతో అతను ఒక్కసారిగా కూడా భయంతో పరుగులు తీశాడు. పరుగులు తీసి ఒక చెట్టు పైన ఎక్కడం జరిగింది. చెట్టు పైన ఎక్కిన తర్వాత అతను అక్కడ పట్టులేనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా చెట్టుపై నుంచి కింద పడిపోవడం జరిగింది. దీంతో అతన్ని మెడభాగంలో ఆ ఒక్క సింహం అనేది పట్టుకొని దాదాపు 150 మీటర్ల మేర అతన్ని లాక్కొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా అతను ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తి పూర్తిగా మద్యం సేవించి ఉన్నారు. కంప్లీట్గా ఇక్కడికి అనధికారికంగా రావడమే కాకుండా ఈ లోపల ఉన్నటువంటి ఈ ప్రాంతం రెస్ట్రిక్టెడ్ ఏరియాలో వెళ్ళి దూకి ఆ ఒక్క సింహాలని చూసే ప్రయత్నం చేశాడు, లేకపోతే ఆయన ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు అనే రీజన్స్ మాత్రం ఇప్పటివరకు కరెక్ట్గా తెలియడం లేదు. ఇప్పటికే పోలీస్ సిబ్బందితో పాటు జూకు సంబంధించినటువంటి ముఖ్య అధికారులంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. కాకపోతే ఆ సమయంలో మునిరత్నం అనేటువంటి ఇక్కడ కేర్ టేకర్ అయితే ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే ఆ సింహం పట్టుకొని ప్రహ్లాద్ని లాక్కొని వెళ్ళిపోయేటువంటి సమయంలోనే ఆయన గమనించి ఒక్కసారిగా కేకలు వేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆ సింహం అనేది వదిలేసి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. అప్పటికే అతను చనిపోయినటువంటి పరిస్థితి. అంటే అప్పటికే దాదాపు 5-10 నిమిషాల మేర అతని పైన దాడి చేసినటువంటి సింహము ఒకసారిగా అతను పైన ఉన్నటువంటి ప్యాంటు షర్టు పూర్తిగా కూడా లాగివేసినటువంటి పరిస్థితి. అంటే ఇతనిది పురాన్చంద్ విలేజు, అదేవిధంగా రాజస్థాన్కి సంబంధించినటువంటి ఆల్వార్కి సంబంధించి రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. కేవలం అతను ఒక్కడు మాత్రమే ఈ ప్రాంతానికి వచ్చినట్టయితే తెలుస్తుంది. ఆ ఒక్కరు ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు రావాల్సి వచ్చినటువంటి వ్యక్తి ఈ లోపలికి ఎన్క్లోజర్ లోపలికి ఎందుకు వచ్చాడు, అసలు పర్మిషన్ లేనటువంటి ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో ఎందుకు రావాల్సి వచ్చిందో కూడా ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నగా మారింది. కాకపోతే ఒక్కసారి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి ప్రహ్లాదు మనకు కనిపిస్తున్నటువంటి అక్కడ సింహాలు ఏవైతే ఉన్నాయో వాటిని బంధించి పెట్టేటువంటి ప్రాంతం అది. ఆ ఒక్క ప్రాంతంలోనే 3 సింహాలు ప్రస్తుతానికి అక్కడ ఉన్నట్టయితే మనకి సమాచారం. సో వాటిని సంరక్షించేటువంటి ప్రాంతంలో అతను ఒక్కసారిగా దూకి లోపలికి వెళ్ళడానికి కారణాలు ఏంటో తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటికే దాదాపు సుందరి కుమార్, అదేవిధంగా దొంగల్పూర్ నుంచి వచ్చినటువంటి గుజరాత్ సింహం, 3 సింహాలు కూడా లోపల ఉన్నట్టయితే తెలుస్తుంది. మనం చూస్తున్నాం పోలీస్ అధికారులు కూడా అసలు అక్కడ జరిగేటువంటి విషయాల్ని మొత్తం కూడా జూ అధికారుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. దాంతోపాటు అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్ని ఒకసారి గమనించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అంటే ప్రహ్లాద్ ఇక్కడ నుంచి దూకిన తర్వాత ఎటువైపు వెళ్ళాడు, ఎటువైపు నుంచి ఆ ఒక సింహము లోపలికి లాక్కొని వెళ్ళిందనేటువంటి విషయాన్ని మొత్తం కూడా పోలీసులు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఘటనతో ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి సందర్శకులు మొత్తం కూడా షాక్ తిన్నారని చెప్పుకోవచ్చు. అంటే సాధారణంగా ఇక్కడ లయన్ సఫారీ కూడా ఉంటుంది. లోపల ఇంకొక ప్రాంతంలో పులులు సింహాలు అనేది ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో వదిలి ఉంటారు. అక్కడ నుంచి వాహనాల్లో లోపలికి వెళ్ళి వాటిని సందర్శించి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. కాకపోతే నేను చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇది కేవలం 3 సింహాలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. సింహాలని కేవలం అక్కడ దూరం నుంచి చూసేసి వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఇది మాత్రం కనిపిస్తుంటుంది. మనం ఒక్కసారి ఇది గమనిస్తే ఈ ఒక్క కంచె దాటి వెళ్ళడానికి ఎవరికి కూడా అవకాశమే లేదు, ఆస్కారమే లేదు. మనం ఒక్కసారి చూడొచ్చు, ఇది ఈ యొక్క ఎత్తు కూడా దాదాపు 20 ఫీట్ హైట్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ చాలా లోతుగా ఉంటుంది. ఈ లోతు నుంచి సింహం ఇంత హైట్ ఎగరలేనటువంటి పరిస్థితుల్లోనే ఈ విధంగా కన్స్ట్రక్ట్ అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ నుంచి చూసినట్టయితే. కాకపోతే ఎక్కడైతే లోపలికి వెళ్ళినటువంటి ప్రహ్లాద్ని ఒక్కసారిగా పట్టుకోవడం జరిగిందో సింహము అక్కడే చంపివేసినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉంటాం. క్రూర మృగాలు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి మనుషులు కనిపిస్తే కానీ లేకపోతే జంతువులు కనిపిస్తే ఖచ్చితంగా అవి వేటాడే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తిని కూడా ఒక్కసారిగా లాక్కొని వెళ్ళి చంపేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే దాన్ని కేర్ టేకింగ్లో భాగంగా ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ అలాంటివి ఏదైనా వస్తే వీటి ద్వారా వెటనరీ డాక్టర్స్ కానీ అంటే హాస్పిటల్కి తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంటారు. సో ఇది ఏదైతే ఉందో మనం చూపిస్తున్నటువంటి ఆ రెడ్ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ సింహాలని సంరక్షించేటువంటి ప్రాంతం, అక్కడ బంధించేటువంటి ప్రాంతం. అంటే ఉదయం నుంచి కూడా అంటే 10 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం 5 గంటల ప్రాంతం వరకు ఈ సింహాలని పులుల్ని చూసేటువంటి అవకాశం వెసులుబాటు అయితే ఉంటుంది. అయితే అటు తర్వాత వాటిని లోపలికి తీసుకొని వెళ్ళి అక్కడే లోపల బోన్లో బంధించి వాటికి ఆహారం కానీ మిగతా కార్యక్రమాలు కానీ అక్కడే నిర్వహించేటువంటి పరిస్థితి అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ ఘటనతో ఒక్కసారిగా కూడా అటు జూ అధికారులు కావచ్చు, లేకపోతే వచ్చినటువంటి సందర్శకులు మాత్రం కొంత కన్ఫ్యూజన్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ఒక్క ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తి ఎందుకు లోపలికి వెళ్ళాడు, అసలు ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా, ఈ ఏరియాకి ఎందుకు అతను రావాల్సి వచ్చింది, అతను పూర్తిగా మద్యం సేవించి ఉన్నారని చెప్పి కూడా ఇప్పుడే ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చినటువంటి అధికారులు కావాలనే అతను చనిపోవడానికి ఇక్కడికి వచ్చాడా, లేకపోతే గుజరాత్ ఆల్వార్ నుంచి ఒక్కడే ఎందుకు tirupati zoo park రావాల్సి వచ్చింది అనేటువంటి ప్రశ్నలు మాత్రం ఇప్పటికే కొంత లేవనెత్తుతున్నటువంటి పరిస్థితుల్లో అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు, అక్కడ ఉండేటువంటి ప్రాంతం సంబంధించినటువంటి బంధువులు కూడా కొంత వార్తను వాళ్ళు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు వాస్తవంగా ఏం జరిగిందో, అతను ఎందుకు ఇక్కడికి వచ్చాడో తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఒకవేళ తిరుమల దర్శనానికి వస్తే వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉండాలి, లేకపోతే తిరుపతిలో ఆ ప్రాంతాల్లో వాళ్ళ ఫ్యామిలీ ఉండి అతను ఒక్కడే జూ పార్క్కి వచ్చాడా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా అతను ఇంటి నుంచి వచ్చేసాడా అనే ప్రశ్నలు మాత్రం లేవనెత్తుతోంది. కాకపోతే ఇక్కడ ఇంత రెస్ట్రిక్టెడ్ ఉన్నటువంటి ప్రాంతంలో అతను ఒక్కడే ఎందుకు రావాల్సి వచ్చింది, వచ్చి ఆ సింహం ఉండేటువంటి ప్రాంతంలో ఆ ఒక్క పైభాగం ఎక్కి పై కిందకి దూకాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత అతనికి ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ కారణంగానే ప్రస్తుతం జూలో మాత్రం కొంత ఆందోళన అయితే కొనసాగుతూనే ఉంది. ఆ ఒక్క దొంగల్పూర్ గుజరాత్ నుంచి వచ్చినటువంటి సింహం దాడి చేసి చంపింది కాబట్టి ప్రస్తుతం దాన్ని అయితే లోపల బంధించి ఉన్నారు. ఆ ఒక బంధించినటువంటి సింహంకి సంబంధించి కూడా మనం ఇంతకుముందే చూసాము అక్కడ ఏం జరుగుతుందో. కాకపోతే ప్రస్తుతం జరిగినటువంటి ఘటన పైన అధికారులు మాత్రం కొంత విచారణ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. బాడీని తిరుపతి రుయా మార్చురికి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పోస్ట్ మార్టం తర్వాత అసలు అతను మద్యం సేవించి ఉన్నాడా, లేకపోతే ఎందుకు అతను అక్కడికి దూకాల్సి వచ్చింది, అసలు చిరుత దాడి చేసి చంపినటువంటి సమయంలో అతనికి ఎక్కడెక్కడ గాయాలైనటువంటి విషయాలు మాత్రం పూర్తిగా తెలిసేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాకపోతే ఘటనతో ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడినటువంటి ఇక్కడ వచ్చినటువంటి సందర్శకులు మొత్తం ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం సందర్శన అయితే మాత్రం పూర్తిగా నిలిపివేశారు. రేపటి నుంచి మళ్ళీ యథావిధిగా పంపిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఈ ఘటన మాత్రం కొంత సందిగ్ధతలోనే ఉంది. అసలు ఏం జరిగిందో వాస్తవానికి తెలుసుకునేటువంటి ప్రయత్నం మాత్రం జూ అధికారులు అటు పోలీసు అధికారులు మాత్రం చేస్తున్నారని చెప్పొచ్చు.